హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇదైతే కనుక నూనె డబ్బా అనమాట. చాలా మురికైతే కనుక పేరుకుపోయింది. మేమైతే ఈ విధంగా నూనె పోసి వాడుతూ ఉంటాము. చాలా రోజులైన తర్వాత చూసారు కదా, చాలా జిడ్డు జిడ్డుగా అయిపోయింది, చాలా మురికి ఉందన్నమాట. దీన్ని ఎలా పోగొట్టుకోవాలో చూద్దాం. ముందుగా మీరు ఒక దాంట్లో బాగా వేడి నీళ్ళు అయితే తీసుకోండి. తర్వాత దీంట్లోకి మీరు ఏం చేస్తారంటే సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ని అయితే కనుక ఒక మూడు స్పూన్ల వరకు కానీ ఒక స్పూన్ అయినా సరే పర్లేదు. ఒక నూనె డబ్బా అయితే కనుక కొంచెం తక్కువ నీళ్ళే తీసుకోండి. మేము ఎక్కువ కాబట్టి ఎక్కువ నీళ్ళు తీసుకున్నాము. అది మునిగేంత వరకు వాటర్ తీసుకుంటే సరిపోద్ది. తర్వాత ఒక స్పూన్ సాల్టు, అలాగే బ్లీచింగ్ పౌడర్ని కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఎక్కువ డబ్బాలు ఉండడం వల్ల మేము ఎక్కువ నీళ్ళు తీసుకున్నాము. ఒక డబ్బా అనుకోండి, స్టీల్ అదే నూనె డబ్బా ఒకటే అయితే కనుక దానికి సరిపడా నీళ్ళు తీసుకొని అది మునిగేంత వరకు తీసుకుంటే సరిపోతుంది. నైట్ అంతా నాననివ్వాలన్నమాట. నైట్ అంతా నానిన తర్వాత ఈ విధంగా ఏదైనా పీచు తీసుకొని శుభ్రంగా రుద్దేసినట్లయితే కనుక చాలా ఈజీగా జిడ్డు మురికి పోతుంది. నైట్ టైం నానబెడుతున్నాం కాబట్టి నాన్ని బాగా తెల్లగా వచ్చేయడానికైతే కనుక చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత మీరు రుద్దిన తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ముందు ఉన్నదానికి ఇప్పుడున్నదానికి ఎంత రిజల్ట్ ఎంత బాగుంది. నూనె డబ్బాలు ఎప్పుడైనా సరే ఇలా క్లీన్ చేసుకోండి. టైం వేస్ట్ అవ్వకుండా, ఎక్కువ శ్రమ పడుకోకుండా చాలా సింపుల్గా మనం పో మురుగుని పోగొట్టుకోవచ్చు. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.